Hello viewers, welcome back. Apple ఒక హెల్తీ ఫ్రూట్. దీంతో సలాడ్స్, జామ్స్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఒక హెల్తీ డ్రింక్ కూడా చేసుకుంటారని మీకు తెలుసా? అదే యాపిల్ సిడార్ వెనిగర్. ఈ వీడియోలో మనం యాపిల్ సిడార్ వెనిగర్ యొక్క హెల్త్ బెనిఫిట్స్, అది డైలీ మనం తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అలానే ఎలాంటి హెల్త్ రిస్క్స్ ఉంటాయో మనం చూద్దాం. బేసిక్గా వెనిగర్ని మనం చూస్తూ ఉంటాం అన్ని ఫాస్ట్ ఫుడ్స్లో, అంటే చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో వెనిగర్ అంటే బేసిక్గా ఎసిటిక్ యాసిడ్. సో ఈ యాపిల్ సిడర్ వెనిగర్ అనేది యాపిల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఈ యాపిల్ జ్యూస్ని ఈస్ట్తో ఫర్మెంట్ చేసిన తర్వాత ఆల్కహాల్ అంటే ఇథనాల్ వస్తుంది కదా, సో ఆ ఇథనాల్ని ఎసిటిక్ యాసిడ్ ప్రొడ్యూస్ చేసే బ్యాక్టీరియాతో కలుపుతారు. అంటే ఎసిటోబ్యాక్టీరియా అనే బ్యాక్టీరియాతో కలపడం వల్ల ఈ ఎసిటిక్ యాసిడ్ అంటే ఈ వెనిగర్ అనేది వస్తుంది. ఇప్పుడు చాలా వరకు ప్రతి ఒక్కరూ ఈ యాపిల్ సిడర్ వెనిగర్ని డైలీ ఎర్లీ మార్నింగ్ లూక్ వార్మ్ వాటర్లో కలుపుకుని తాగుతున్నారు. మేబీ వాళ్ళ వెయిట్ లాస్ వల్ల కోసమై ఉండొచ్చు, లేదా వాళ్ళ డయాబెటీస్ కంట్రోల్ కోసమై ఉండొచ్చు. సో అసలు దీని వెనక ఉన్న కారణం ఏంటో మనం చూద్దాం. ఇక డయాబెటీస్ విషయానికి వస్తే ఈ జనాలందరూ ఎందుకు ఇది తీసుకుంటున్నారంటే, ఈ యాపిల్ సిడర్ వెనిగర్ అనేది ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. అంటే ఈ గ్లూకోజ్, మన బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ని యూటిలైజ్ అయ్యేలాగా, అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసేలాగా ఇది ఉపయోగపడుతుందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. అంతేగాని మీరు కంప్లీట్గా డయాబెటిక్ మెడికేషన్ స్కిప్ చేసేసి ఈ యాపిల్ సైడర్ వెనిగర్ని రోజు తాగుతామంటే కుదరదు. ఇది సోన్లీ మీ గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్లో మాత్రమే ఉంచుతుంది, అంతేగాని కంప్లీట్గా మీ డయాబెటీస్ని అయితే క్యూర్ చేయదు. ఇక వెయిట్ లాస్ కోసం అంటారా, కొన్ని స్టడీస్ పర్టికులర్గా ఏం చెప్తున్నాయంటే ఈ యాపిల్ సైడర్ వెనిగర్ అనేది మీ వెయిట్ లాస్ జర్నీతో పాటు ఒక అడిటివ్ ఎఫెక్ట్ని చూపిస్తుంది. అంతేగాని కంప్లీట్గా మీరు జిమ్ మానేసి, లేదా మీ ఎక్సర్సైజ్ మానేసి, లేదా మీ డైట్ కంట్రోల్ లేకుండా ఎలాంటి చేంజెస్ అనేవి జరగవు. బేసిక్గా ఇందులో హెల్త్ బెనిఫిట్స్ ఎందువల్ల వస్తున్నాయంటే దీంట్లో ఉండే ప్రోబయోటిక్స్. మనం ఈ ఫుడ్ని ఫర్మెంట్ చేయడం ద్వారా అందులో ఉండే ప్రోబయోటిక్ బ్యాక్టీరియాని ఇంక్రీజ్ చేస్తున్నాం. సో అలాగా మీ గట్ హెల్త్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇందులో విటమిన్ సి ఉండడం వల్ల మీ స్కిన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీ స్కిన్ గ్లో కానీ లేదా స్కిన్ హెల్త్ కానీ ఇంప్రూవ్ అవుతుంది. ఇక ఈ యాపిల్ సైడర్ వెనిగర్ రెగ్యులర్గా ఎక్కువ మోతాదులో కన్జ్యూమ్ చేసినట్లయితే ఎలాంటి హెల్త్ రిస్క్స్ వస్తాయో మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు అది ఎసిడిక్ ఉండడం వల్ల మీ లోపల ఉండే మీ టీత్ పైన ఉండే ఎనామెల్ అనేది ఎరోడ్ అయిపోతుంది. సో కంప్లీట్గా మీరు డైల్యూట్ చేసుకుని కన్జ్యూమ్ చేయాల్సి ఉంటుంది. ఒక లూక్ వార్మ్ వాటర్లోని ఈ few drops of apple cider vinegar కలిపిన తర్వాత మాత్రమే కన్జ్యూమ్ చేయండి. అంతేగాని డైరెక్ట్గా కాన్సన్ట్రేట్ మొత్తం మీరు కన్జ్యూమ్ చేసినట్లయితే మీ టీత్ ఎనామెల్ అనేది ఎరోడ్ అయిపోతుంది.
ఇది కొంచెం అసిడిక్‌గా ఉండడం వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళలో కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇన్ కేస్ కన్జ్యూమ్ చేయాలనుకుంటే కంపల్సరీ డైల్యూట్ చేసుకుని కొద్ది మొత్తంలో తీసుకోండి. కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు అస్సలు ఈ యాపిల్ సైడర్ వెనిగర్‌ని రెగ్యులర్‌గా కన్సూమ్ చేయొద్దు. ఎందుకంటే మీ కిడ్నీ ఇన్ కేస్ ఈ అసిడిక్ లెవెల్స్ అనేవి మీ బ్లడ్‌లో పెరిగిపోతే గనక మీ కిడ్నీ దాన్ని రూల్ ఔట్ చేసుకోవాలి. బ్లడ్ పీహెచ్‌ని కంట్రోల్ చేయాలి, లెవెల్ చేయాలన్నా సరే అది కిడ్నీ మీద భారం పడుతుంది. సో అందువల్ల కిడ్నీ పేషెంట్స్ లేదా లాంగ్ టర్మ్‌గా క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు ఈ యాపిల్ సైడర్ వెనిగర్‌ని కన్జ్యూమ్ చేయొద్దు. కంప్లీట్‌గా ఏదన్నా మీరు ఏదైనా ఒక హెల్త్ డ్రింక్ కానీ ఏదన్నా ఆహ్, ఒక రెజిమెన్ వాడాలి అనుకుంటే కంప్లీట్ దాని వెనక ఉన్న అసల ఆహ్, సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటి? దానికి మీకు యూజ్ అవుతుందా లేదా అని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు యూజ్ చేయండి. Thank you.